Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.
ఈ రోజుల్లో చదువులు అనేవి నిర్బంధ రూపంలో కొనసాగాలి. ఈ చదువులు ఆటల ద్వారా కానీ, పాటల ద్వారా కానీ, నాటకాల ద్వారా కానీ, నాటికల ద్వారా కానీ కొనసాగినట్లయితే, సరదాగా సాగిపోయినట్లయితే విద్యార్థి ఉన్నత లక్ష్యాలను చేరుకుంటాడని చెప్పవచ్చు. చదువులు కొత్తదారులు అనే ఈ అంశం గురించి సి.ఎ ప్రసాద్ గారితో చర్చిద్దాం. నమస్కారం అండి సి.ఎ ప్రసాద్ గారు.
నమస్కారం అండి.
ముందుగా చెప్పండి, మీ దృష్టిలో అసలు ఈ చదువులు అంటే ఏమిటి?
బాగుంది, మంచి ప్రశ్న. చదువు అంటే నిజమైన అర్థాలు చాలా ఉన్నాయి. నేను ఒక్క అర్థాన్ని మాత్రమే చెబుతా. చదువు అంటే మనం ఇంగ్లీష్లో ఎడ్యుకేషన్ అంటాం. దాని రూట్ మీనింగ్ ఏంటంటే టు డ్రా అవుట్, లోపల ఉన్న శక్తిని బయటికి తీయటం. ప్రతి పిల్లాడిలో, ప్రతి పాపలో అనేక రకాలైన శక్తులు ఉంటాయి. వాటిని బయటికి తీసే పని చదువుది. దానికి సహకరించే వాళ్ళు ఎవరు? పుస్తకాలు, అమ్మ, నాన్న, టీచర్లు, నాలాంటి తాతయ్యలు, వీళ్ళందరూ. కానీ ఎవరి శక్తిని వాళ్లే గ్రహించి బయటికి తీయటం వాళ్ళు నేర్చుకోవాలి. అది చదువు పని.
పిల్లల్ని చదువు నిమిత్తము పాఠశాలకు పంపించడం జరుగుతుంది. అక్కడ చదువులు ఎలా కొనసాగితే బాగుంటుంది?
మీరు గమనించండి, ఇంట్లో పిల్లలు చాలా హాయిగా ఉంటారు. ఒక ప్రశాంతమైన వాతావరణం. వాడి ఇష్టం వచ్చినప్పుడు వాడు ఆడుకోవచ్చు, వాడు ఎగరొచ్చు, వాడు గోల్ చేయొచ్చు, ఇష్టమైనప్పుడు తింటాడు. ఏ రకమైన బాదరబందీలు లేకుండా, బంధాల్లో లేకుండా ఉంటాడు వాడు. అట్లాంటి పిల్లల్ని మనం బడికి పంపిస్తున్నాం బడి పేరుతో. బడికి వెళ్ళేప్పటికి వాడికి లేనిపోని కట్టలన్నీ వస్తాయి. అందుకనే ప్రీ ప్రైమరీ అనేది మధ్యలో ఒక చిన్న వాహకంగా ఉంది. ఒక వంద సంవత్సరాల క్రితం మాంటిసోరీ లాంటి వాళ్ళు కూడా చెప్పింది ఏంటంటే ప్రీ ప్రైమరీ అనేది ఏ రకమైన బంధనాలు లేకుండా ఉండాలి అని. అంటే చదువుకి సిద్ధపరచడం, రెడీనెస్ అంటాం కదా, అది అక్కడ జరగాల. అంటే అక్కడ కూడా ఆటల పాటలతో చిన్న చిన్న రైమ్స్, ప్రతిదాన్ని చూపించటం. అమ్మ చేసే పద్ధతి అదే. అమ్మ ఇది గ్లాస్ అంటే గ్లాస్ అని చెప్పి చెప్పదు, గ్లాసును చూపిస్తుంది. నాన్న ఆ గ్లాస్ తీసురా అంటుంది. ముక్కు అంటే ముక్కునే చూపిస్తుంది, అంతేగాని ఎన్ఓఎస్సి నోస్ అని చెప్పదు. అమ్మ చెప్పే పద్ధతి కరెక్ట్గా ప్రతిదాన్ని చూపించి చెప్పి వాటిని తీసుకురమ్మంటుంది, లేకపోతే వాటిని పట్టుకురమ్మంటుంది, వాటిని చూడు అంటుంది, అదిగో నాన్న అంటుంది, ఇదిగో తమ్ముడు అంటుంది, అదిగో అత్త అంటుంది. ఇది చదువు నేర్పడానికి ఒక పద్ధతి. దీన్నే కాంక్రీట్ మెథడ్ అంటాం మనం.
ప్రతి పిల్లలకి అమ్మ ఒడే మొదటి బడి. అయితే ఈ అమ్మ ఒడిలో ఉన్నటువంటి పిల్లవాడు బడికి వెళ్ళేసరికంటే ఆయన మాటల్లో కానీ, ఆయన చేతుల్లో కానీ, ఆయన అల్లరిలో కానీ మార్పులు వస్తాయి. భయం అనేటువంటిది ఆవహించుకుంటుంది. కారణం ఏం కావచ్చు మరి?
ఒక్కటేనండి, దీనికి కారణం వేరే రకంగా వింటున్న వాళ్ళు కూడా అనుకోవద్దు. మనలో ఉన్న తప్పులేంటో మనకు కూడా తెలియాలి కదా. అప్పటిదాకా ఇంట్లో హాయిగా ఆడుకుంటూ పాడుకుంటూ ఉన్న పిల్లల్ని మనం ఏం చేస్తామంటే కొంచెం గోల్ చేస్తే, మన దగ్గర కొన్ని ఆయుధాలు ఉన్నాయి పెద్దవాళ్ళ దగ్గర. నువ్వు అల్లరి చేస్తున్నావు, నా మాట ఏంటల్లా, ఫలానా ఆయన్ని రాని, నాన్నని రాని నీ సంగతి తెలుస్తా, ఫలానా వాళ్ళని రాని నీకు చెప్తా, అదిగో నువ్వు కానీ అల్లరి చేసావంటే బూచోడికి పట్టిస్తా, ఇంకా బాగా గోల్ చేస్తున్నావు నేను తీసుకుని పోయి బళ్ళో వేస్తా, నీ తిక్క కుదురుతుంది, ఇట్లాంటివి చాలా మాట్లాడుతూ ఉంటాం. ఇవన్నీ పరోక్షంగా ప్రత్యక్షంగా పిల్లల్ని ఒక రకమైన భావనకి నెడతాయి. నేను బడికి వెళ్తే నాకు ఇది ఉండదేమో, నేను ఆడుకోవడానికి. ఎందుకంటే బడి అంటే ఒక్కళ్ళిద్దరు ఉండరు కదా, ఇరవై మందో నలభై మందో యాభై మందో ఉంటారు. ఒక ఇంట్లో ఒక్కళ్ళనో ఇద్దరినో పిల్లల్ని సరిదిద్దుకోలేక మనం బడికి పంపిస్తున్న ఈ రోజుల్లో యాభై అరవై మందిని సరిదిద్దటానికి టీచర్ల దగ్గర ఉన్న ఆయుధాలు ఏంటి? కామ్గా ఉండు, కీప్ క్వైట్, నోరు మూసుకొని కూర్చో, నోటి మీద వేసుకో, ఇలా రకరకాలుగా ఒక్కోళ్ళకి ఒక్కో రకమైన ఇది. ఈ రకమైన వాతావరణంలో పిల్లలు భయపడటంలో తప్పేంటి? ఆల్రెడీ ఇంటి దగ్గర భయపెట్టే మాటలన్నింటినీ నేర్పి పంపిస్తున్నాం. స్కూల్లో కూడా ఒక వాతావరణం ఉంది, అప్పటిదాకా ఇంటి దగ్గర లేని వాతావరణం స్కూల్లో ఈ అమ్మాయి కానీ ఈ బాబు కానీ ఫేస్ చేయాలా? వీటన్నిటిని భరించలేకపోతే భయం మొదలవుతుంది అక్కడ.
అంటే పిల్లలకి ఆటల ద్వారా మాత్రమే నేర్పాలంటారా? గేయాల ద్వారా, ఆటల ద్వారా, పాటల ద్వారా?
ఆట ఒక్కటే కాదు, మీరు రైమ్స్ ఉన్నాయి, ఉదాహరణకి రైమ్స్ ఉన్నాయి. రైమ్ అనేది దేనికోసం? రైమ్ సరదా కోసం కాదు. మనం అది ఎల్కేజీ రైమ్స్ అని ఏదో మాట్లాడుతుంటాం, కానీ రైమ్స్ సరదా కోసం కాదు.
అవును.
రైమ్స్ మొదలుపెట్టిన కారణం ఏంటంటే భాష మీద ఇష్టాన్ని పెంచడానికి, భాష మీద ఇష్టాన్ని పెంచడానికి.
Twinkle twinkle little star.
అందుకని ప్రతి ఒక్కటి కన్సెప్చువల్గా ఉంటుంది రైమ్. ఏ రైమ్ అయినా తీసుకోండి. ఉదాహరణకి చాలా చిన్న చిన్న మాట్లాడుకుందాం, నేను ఉదాహరణలే చెప్తా. జానీ జానీ ఈ రైమ్ ఉంది, ఎట్లా నేర్చుకున్నాం మనం అందరం? Johnny Johnny yes papa, eating sugar no papa, telling lies no papa, open your mouth ఆహాహా. వాటి పేరు యాక్షన్ రైమ్స్ అంటున్నాం. నిజంగా ఇక్కడ యాక్షన్ అనేది ఉండేటైతే that itself is a dialogue between a father and a son. అంటే ఒక నాన్న కొడుకు మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకునేప్పుడు ఏం చేయాలా? రెండు వాయిస్లు మనకు అక్కడ వినిపించాలా. Johnny Johnny yes papa, eating sugar no papa, telling lies no papa, open your mouth. Open your mouth అన్నప్పుడు ఏముంది అక్కడ? వాడి నోట్లో చక్కెర ఉంది, వాడు సిగ్గుపడతా అన్నాడు. ఇది ఆ రైమ్ ఉద్దేశం. అది కన్వర్జేషన్, ఒక సంభాషణ. మనం ఏం చేసాం, దాన్ని కూడా బట్టి పట్టించే అలవాటు నేర్పించాం.
అవును.
ఏళ్ల తరబడి, తరాల తరబడి అట్లా నేర్పించాం. పిల్లలు దాన్ని కరెక్ట్ అనుకున్నారు, టీచర్లు కూడా దాన్నే కరెక్ట్ అనుకుంటున్నారు. అంటే అక్కడ ఇంటరాక్టివ్ మెథడ్ పోయింది. భాష నేర్పించడానికి, ఒక భావం నేర్పించడానికి రైమ్. మీ ఇష్టం వచ్చిన రైమ్ తీసుకోండి, రైమ్స్ అన్నీ దీనికోసమే ఉన్నాయి. చిన్న చిన్న instructions. Listen to the music and clap your hands, clap your hands, clap your hands, listen to the music and clap your hands, listen to the music and clap your hands, listen to the music and turn a round. అట్లనే తెలుగు రైమ్స్ కూడా చూడండి. నాకు ఇప్పుడు డెబ్బై ఒక్క ఏళ్ళు. మా చిన్నతనంలో మేము నేర్చుకున్న అన్నీ బాలానందంతో. నేను గర్వంగా చెబుతున్నా, radio మాకు నేర్పింది. రేడియోలో బాలానందంలో వచ్చే పాటలన్నీ పిల్లల పాటలే. ఆటలు ఆడి పాటలు పాడి అలసి వచ్చానే, తీయ తీయని తాయిల మీదో కొంచెం పెట్టమ్మా, ఇట్లాంటి పాటలు వింటూ నేర్చుకున్నాం. ఇది బాలానందంలో వచ్చిన పాట. ఇది బాలానందంలో మేము నేర్చుకున్న పాట ఇది. ఇవన్నీ భాష మీద ఇష్టాన్ని పెంచేవి.
పిల్లవాడు తల్లిదండ్రి ఒడిలో కానీ ఇంకా చుట్టుపక్కల దోస్తులతో కానీ మాతృభాష నేర్చుకుంటాడు, మాతృభాషలోనే మాట్లాడతాడు. ఈ ఎల్కేజీ యూకేజీ స్థాయిలోనే ఈ వేరే భాషలు ఆంగ్లం కానీ హిందీ కానీ నేర్పడం పిల్లవాడి మీద ఒత్తిడి పెంచదా అంటారా?
మీకు ఇక్కడ చిన్న రహస్యం చెప్పాలి. ఇది కరెక్టే కానీ తరాల తరబడి మనం అందరం మాట్లాడుకుంటున్నాం, మాతృభాష అవసరం, దాంట్లో సెకండ్ థాట్ ఏం లేదు. ఇదే విద్యావేత్తలు ఇంకొకటి కూడా చెప్పారు, అది కూడా మనకు గుర్తుండాలి, మనం కన్వీనియంట్గా మర్చిపోయాం. ఒక రకమైన వాతావరణాన్ని మనం సృష్టించగలిగితే పిల్లలు ఒకటి రెండు భాషలు కాదు పన్నెండు భాషలను కూడా నేర్చుకోగలరు. వాళ్ళకి ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. ఎక్కడి దాకా ఎందుకు, మన వాళ్ళు చాలామంది అపార్ట్మెంట్స్లో ఉన్నారు, హైదరాబాద్లో కానీ ఇంకో చోట కానీ. ఈ అపార్ట్మెంట్స్లో మల్టీ కల్చర్ ఉంది. అంటే ఒక అపార్ట్మెంట్లో ఒక ఇంట్లో సిక్కులు ఉండేటితే ఇంకో ఇంట్లో మలయాళీ వాళ్ళు ఉంటే, ఇంకో ఇంట్లో తెలుగు వాళ్ళు ఉంటే, ఇంకో ఇంట్లో ఇంకోళ్ళు ఉంటే, వీళ్ళ పిల్లలు అందరూ అన్ని భాషలు చాలా క్యాజువల్గా మాట్లాడుకుంటారు. ఎక్కడి నుంచి వచ్చింది ఈ సంస్కృతి? భాష వింటూ ఉంటే నేర్చుకుంటారు, భాష వింటూ మాట్లాడుతూ నేర్చుకుంటారు. ఇది మనకు అర్థమైన తర్వాత వింటూ మాట్లాడుతూ నేర్చుకున్న తర్వాత చదవటం రాయటం రావాలి. ఇది తర్వాత స్టేజెస్. భాష వినాలి, ఇష్టపడి వినాలి, అర్థం చేసుకుంటూ వినాలి, అర్థమైందని జవాబు చెప్పాలి. ఈ వాతావరణాన్ని మనం క్రియేట్ చేస్తే పిల్లలు ఎన్ని భాషలైనా నేర్చుకుంటారు. ఈ వాతావరణం లేదు కాబట్టి మాతృభాష దగ్గర మనం ఆగిపోయాం.
కానీ ఇప్పుడు ఆంగ్లంలో రైమ్స్ చెప్తున్నారు, ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ కానీ జానీ జానీ ఎస్ పాపా కానీ వాళ్ళు చెప్పగలుగుతున్నారు, కానీ వాటికి అర్థాలు పిల్లలు తెలుసుకోలేకపోతున్నారు కదా.
మనం దాన్ని యాక్షన్ చేయట్లేదు కదా. యాక్షన్ రైమ్ అంటే అర్థం ఏంటంటే దాని అర్థాన్ని యాక్షన్ చేసి, చేతులు కడితే రాదు అది. యాక్షన్ చేస్తూ చెప్పాలా, యాక్షన్ చేస్తూ దాని అర్థాన్ని రకరకాలుగా వివరించి, ఒకసారి చెప్తే రాదు, రకరకాలుగా వివరించి చెప్పాలి. ఆ యాక్షన్తో ఆ అర్థాన్ని పిల్లలకి అర్థమయ్యేది చెప్పి, అర్థం తర్వాత పిల్లలకి రైమ్ చెప్పాలి.
అలా ఆంగ్లంలో ఉన్నట్టుగా రైమ్స్ కానీ తెలుగులో ఆ స్థాయి పద్యాలు ఉన్నాయంటారు.
అద్భుతమైన రైమ్స్ ఉన్నాయి తెలుగులో కూడా. తెలుగులో కూడా చాలా గొప్ప రైమ్స్ ఉన్నాయి. బతికినంతకాలం ఎవరిసారి మీరంటే నేను ఫస్ట్ క్లాస్ టీచర్ని అని బతికిన ఆయన ఉన్నాడు. ఆయన జై సీతారాం. ఆ చివర వెనకాల పేరేదో ఉంది, అది నాకు అవసరం లేదు, నేను మనిషిని అని అనుకుని దాని వెనకాల తోకను కత్తిరించేసి సీతారాంగానే మిగిలాడు. ఎవరు సార్ మీరంటే నేను ఫస్ట్ క్లాస్ టీచర్ని అని చెప్పి కొన్ని వేల రైమ్స్ పిల్లల కోసం రాశాడు ఆయన. ప్రతి ఒక్క సందర్భాన్ని రైమ్ కింద మార్చుకున్నాడు. అట్లాంటి వాళ్ళు ఇక్కడ కూడా ఉన్నారు, అట్లాంటి వాళ్ళు ఈ పక్కన కూడా ఉన్నారు, తెలంగాణలో, ఆంధ్రాలో ప్రతి చోట ఉన్నారు ఆ రకమైన టీచర్లు. వాళ్ళంతటి వాళ్ళు రైమ్స్ని, చిన్న చిన్న పద్యాలని, చిన్న చిన్న పదాలని కూర్చుకుంటూ పిల్లలకి నేర్పిస్తూ చదువు చెప్పిన వాళ్ళు చాలా ఉన్నాయి.
కానీ ఈ రోజులలో అవి కనిపిస్తలేవు, వినిపిస్తలేవు.
తెలుగులో ఉన్నాయి, ఉన్నాయి సార్. ఇంత ముందరకంటే ఇవాళనే ఎక్కువగా ఉన్నాయి. మనకు అర్థం కావాలి, మనం పట్టుకోవట్లే వాటిని. ఇవన్నీ బయట ఉన్నాయి. ఇవన్నీ మీరు యూట్యూబ్లో ఎతికినా చాలా చిన్న చిన్నవి సార్, తెలుగు ఇంగ్లీషే కాదు. ఉషా ఉత్తుప్ అనే పేరు మనందరికీ తెలుసు, చాలా పాప్ సింగర్, పాపులర్ సింగర్. ఆమె పిల్లల కోసం రైమ్స్ పాడిందని మనలో ఎంతమందికి తెలుసు. చిన్నపిల్లల కోసం రైమ్స్ పాడింది ఆమె.
రైమ్స్ పాడించారు. ఇవాళ కాదు సార్, ఇరవై ఐదేళ్ల క్రితం పాడింది ఆ అమ్మ. చాలా అద్భుతంగా పాడింది. ఆమె గొంతు ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసు కదా. ఆమె రైమ్స్ పాడింది పిల్లల కోసం. అట్లా లబ్ధ ప్రతిష్ఠులు పిల్లల కోసం కథలు రాశారు, పాటలు రాశారు, పద్యాలు రాశారు, చిన్న చిన్న బుజ్జి బుజ్జి కథలు రాశారు, బొమ్మలేశారు. ఒక్కళ్ళిద్దరు కాదు. బాలల అకాడమీ రెండు రాష్ట్రాలు కలిసినప్పుడు ఒక ఇరవై ఏళ్ల క్రితం బాలల అకాడమీ నడిచినంత కాలం గొప్ప గొప్ప వాళ్ళందరూ పిల్లల కోసం కథలు, పాటలు, బాలనాటికలు, బాలగేయాలు రాశారు.
కానీ ఈ రోజుల్లో ఇంగ్లీష్ రైమ్ చెప్పినప్పుడు వింటున్నటువంటి తల్లిదండ్రులు గర్వంగా ఫీల్ అవుతున్నారు. మరి తెలుగు పద్యాలు, తెలుగు గేయాలు చదివినప్పుడు తల్లిదండ్రులు ఆ రకంగా గర్వంగా ఎందుకు ఫీల్ అవుతలేరు కావచ్చు? అసలు దీనికి కారణం ఏం కావచ్చు?
మాబోటి వాళ్ళు అనేది ఏంటంటే ఇంగ్లీష్ రైమ్స్ని కూడా ఇంగ్లీష్ నేర్పించేవాళ్ళు అర్థవంతంగా చెప్పట్లేదేమో వెతుక్కోండి అంటున్నాం. వాళ్ళు అర్థవంతంగా చెప్పేటైతే దాని ఆదర్శం ఏంటంటే, రైమ్ చెప్పడానికి వెనకాలన్న కారణం ఏంటంటే భాషని పట్టించడానికి, భాష మీద ఇష్టాన్ని పెంచడానికి. అది జరగాలంటే ఏం చేయాలా? కేవలం నర్సరీలో ఎల్కేజీలో చెప్తే కుదరదు. నేను చిన్న ప్రశ్న అడుగుతా, వింటున్న వాళ్ళు ఎవరైనా ఆలోచించవచ్చు. ఎక్కడి నుంచి వస్తున్నాం అనే దానికి ఈనాటికి కూడా మనకి ప్రామాణికం ఏంటి? దీన్ని ఇంగ్లీష్లో మాట్లాడాలంటే జనరల్గా మాట్లాడే పదప్రయోగం ఏంటి sir? Where you are coming from అంటాం. ఒక రైమ్ మనకు అర్థమయ్యేటైతే ఎంత పొయిటిక్గా చెప్పొచ్చు. ఇట్లాంటివి నేను వంద ఉదాహరణలు చెప్తా, ఒక్కటి మాత్రమే చెబుతున్నా. ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు, ఎక్కడి నుంచి వస్తున్నావు అనే దానికి ఒక్క రైమ్ మనకు అర్థమైతే, Pussy cat pussy cat where have you been, pussy cat pussy cat where have you been. దాని సమాధానం ఏంటి? I have been to London to look at the queen. మళ్ళీ ప్రశ్న, pussy cat pussy cat what did you do there? I frightened a little mouse under her chair. This a way to understand language.
ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం కూడా ఇవే రైమ్స్ ఉన్నాయి, ఇప్పుడు కూడా అవే రైమ్స్ ఉన్నాయి.
ఉన్నాయి.
మరి కొత్త రైమ్స్ రాకపోవడానికి
ఇంకా కొత్త రైమ్స్ చాలా వచ్చినాయి, కొత్త రైమ్స్ చాలా వచ్చినాయి. నేననేది ఏంటంటే ఆ రైమ్లో ఉండే అర్థాన్ని మాత్రమే నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తున్నా. ఈ రైమ్ని రైమ్ లాగా చెప్పినంత వరకు భాష రాదు. ఈ రైమ్ వెనకాలన్న అర్థం ఏంటంటే భాష మీద ఇష్టాన్ని పెంచటం. కథ ఉద్దేశం కూడా అదే. అనగనగనగనగా ఒక రాజుగారు ఉన్నారంట. రాజుగారికంట ఎక్స్ప్రెషన్, మనం ఇవాళ టొనాలిటీ అంటాం కదా, వాయిస్ మాడ్యులేషన్ అంటాం. అది రైమ్స్ నుంచి, పాటల నుంచి, కథల నుంచి వస్తుంది.
మీరు అంటుంటే ఒక విషయం గుర్తుకొచ్చింది.
ప్లీజ్.
ఈ అనగనగనగన అని అసలు ఎప్పుడు వచ్చింది, ఎందుకు వచ్చింది వచ్చి అంటారు?
అనగనగనగా ఎప్పుడో మొదలై ఉంటుంది. మనం ఎవరం లేనప్పుడు అసలు ఎవరో జీవితాలు చూసుండం కొన్ని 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 వందల వేల సంవత్సరాల క్రితం.
ఇప్పటికి కూడా అదే ఉంది, అలాగే.
ఇప్పటికి కూడా అదే ఉంది కదా. అనగనగనగా దీన్ని ఇంగ్లీష్లో అయితే ఏమంటాం? You know what happened once upon a time అని అంటాం. Similar language, once upon a time. తెలుగులో అనగనగనగనగా అప్పుడెప్పుడో ఒకప్పుడు. ఏంటి దాని ఉద్దేశం? అక్కడికి తీసుకుపోతున్నాం మనం, ఒక కలల ప్రపంచంలోకి తీసుకెళ్తాం.
అయితే మీరు ఈ ఆటపాటల ద్వారా ఈ విద్య సాగాలి అని అంటున్నారు. మరి దీనికోసం ఇంకేమైనా కొత్త దారుల గురించి తెలియజేస్తారు?
సార్ వాస్తవంగా మనం కొత్తదారులు అనుకుంటుంది ఇవాళ కొత్తదారులు అయినాయి సార్. ఇవన్నీ చాలా పాతదారులు. వందేళ్ల క్రితం మాంటిసోరి లాంటి వాళ్ళు వేసిన దారులు.
వందేళ్ల క్రితం మాంటిస్సోరి. ఆమె ఏమంటుందంటే every child is having absorbent mind అంటది. They can absorb anything and everything in their surroundings. ప్రతి ఒక్క పాప, ప్రతి ఒక్క బాబు వాళ్ళ మైండ్ అబ్జార్బెంట్, చూసిన ప్రతిదాన్ని పట్టుకోగలరు వాళ్ళు. అంటే వాళ్ళు ఇమిటేట్ చేయడం వాళ్ళకు ఒక వరం, అనుకరించటం అంటాం మనం. వాళ్ళ అమ్మని ఇమిటేట్ చేస్తారు, వాళ్ళ నాన్నని అనుకరిస్తారు, వాళ్ళ తాతయ్యల్ని, స్కూళ్ళని అన్నీ అనుకరిస్తారు వాళ్ళు. ఈనాటికి కూడా ఇంత ప్రపంచం మారింది అని అనుకుంటున్నాం. ఈనాటికి కూడా మీరు ఏ సిటీ అర్బన్ ఏరియాలోకి వెళ్ళి చూడండి, చిన్న చిన్న పల్లెల్లో చూడండి, పిల్లలు ఆడుకునే ఆటల్లో అమ్మా నాన్న ఆట పోలే, బొమ్మలాటలు పోలే, టీచరు పిల్లల ఆటలు పోలే, బొమ్మలాటలు పోలే. అయితే ఆనాడు ఆడుకున్న బొమ్మలు వేరే అయి ఉండొచ్చు, మట్టి బొమ్మలు అయి ఉండొచ్చు. ఈనాడు ఆడుకునే ఆటల్లో సూపర్ మ్యాన్లు వాళ్ళు వచ్చి ఉండొచ్చు. కానీ ఆటలు అవే. అమ్మా నాన్న ఆట పోయిందా? పోలే. టీచరు పిల్లల ఆట పోయిందా? ఇప్పుడు కూడా మీరు చాలా వీటిల్లో గమనించండి, నేను టీచర్ని నువ్వు నేనంట అనేసి వాడు కూర్చుంటాడు. వాడు
అయితే చెప్పండి, పిల్లలు చదువుకునేటప్పుడు పిల్లలకు ఒక లక్ష్యాన్ని నిర్దేశించి చదివిస్తే బాగుంటుందంటారా, లేకపోతే ఎటువంటి లక్ష్యముని ఆ పిల్లడికి ఇవ్వకుండా చదివిస్తే బాగుంటుందంటారా?
లక్ష్యం ఉండాల్సింది పిల్లలకి కాదు, మనకు ఉండాలి లక్ష్యం.
అంటే చిన్న వయసులోనే.
అదే చిన్న వయసులో. అందుకనే ఐదేళ్ల వరకు పిల్లలకు ఉండాల్సింది ఏంటంటే లెర్నింగ్ బై ప్లేయింగ్ అనే ఆలోచన మనకు ఉండాలి. మనకంటే ఎవరికంటే తల్లిదండ్రులకి, నాలాంటి తాతయ్యలకి, టీచర్లకు కూడా. వాళ్ళని అక్కడ ఏదో చేద్దాము అని అనుకోకుండా వాళ్ళ లెర్నింగ్ అక్కడ అక్కడ ఉండాల్సిన మెథడ్ నేను చెప్తున్నది అది ఎన్సీఈఆర్టీ చెప్తున్న మాటే నేను ఇంకోసారి గుర్తు చేస్తున్నా. అక్కడ వరకు లెర్నింగ్ బై ప్లేయింగ్ ఉండాలి. ప్రతి ఒక్కదాన్ని ఆడుకుంటూ సరదాగా నేర్చుకోవటం. అది దాటిన తర్వాత ఏమవుతుంది, లెర్నింగ్ బై డూయింగ్ మెథడ్ వస్తుంది. అంటే ప్రతిదాన్ని చేస్తూ నేర్చుకోవటం. చాలా చిన్న ఉదాహరణ, ఒకటో తరగతిలో రెండేళ్ళు నాలుగు అన్నాడు. ఇంకొంచెం పైకి పోయేప్పటికి A plus B whole square అన్నాడు. కానీ రెండేళ్ళు నాలుగు అనేదాన్ని ఒకటో తరగతిలో ఎట్లా చూడాలా? అసలు రెండు అంటే ఏంటో వీడికి తెలియాల. మనం రెండు అంటే వేలు చూపిస్తే కుదరదు కదా, రెండు వస్తువులను చూపించి రెండు అనాలి. మన పిల్లల పుస్తకాలను చూడండి, దాంట్లో ఉంది ఇది. రెండు అని ఎక్కడ డైరెక్ట్గా ఉండదు. రెండు బొమ్మలేసి రెండు బొమ్మలకి దాన్ని రిప్రజెంట్ చేసేది రెండు అని చెప్పి రాస్తాం. ఒక బాల్ ఉండేటైతే వన్ అని రాస్తాడు, రెండు బాల్స్ ఉంటే టూ అని రాస్తాడు. అట్లనే A plus B whole square అనేప్పటికీ ఏ అంటే ఏంటో, బి అంటే ఏంటో, స్క్వేర్ అంటే ఏంటో పిల్లలకి అర్థమయ్యేది చెప్పేయగలిగిన ఓపిక, తీరిక, కోరిక మనకు ఉండాలి ప్రాక్టికల్గా.
అయితే తరగతి గదిలో చాలా రకరకాల విద్యార్థులు ఉంటారు. కొంతమంది మధ్యస్థంలో ఉంటారు, కొంతమంది హుషారు ఉంటారు, కొంతమంది వెనుకబడి ఉంటారు. అసలు వెనుకబడ్డటువంటి పిల్లవాడిని మొద్దు స్టూడెంట్ అంటారు, ఎక్కువ మార్కులు తీసుకున్నటువంటి వాడిని హుషారున్నాడు అంటుంటారు. ఒక పిల్లవాడికి సినిమా చూపించినప్పుడు ఆడు సినిమాని ఉన్నదిన్నట్టుగా సినిమా స్టోరీ చెప్తున్నప్పుడు ఆయన మొద్దు ఎలా అవుతాడు? కానీ పరీక్షలో మాత్రం మార్కులు తక్కువ వస్తున్నాయి. దీనికి కారణం ఏం కావచ్చు? మరి ఆ పిల్లవాడిని ఎలా పిలుస్తాం, ఎలా పలకరిస్తాం, ఎలా ఎంకరేజ్మెంట్ చేస్తాం?
చాలా సరైన ప్రశ్న. మనకు కూడా తెలియాల్సింది ఏంటంటే పిల్లల్లో రెండు మూడు రకాల పిల్లలు ఉన్నారు సార్. పిల్లలకున్న క్వాలిటీ ఏంటంటే పిల్లలు కొంతమంది చూసిన దాన్ని పట్టుకుంటారు, కొంతమంది వింటే పట్టుకుంటారు, కొంతమంది చేస్తే పట్టుకుంటారు. అంటే వాడు వింటే కొంచెం అర్థమవుతుంది, చూస్తే కొంచెం అర్థమవుతుంది, విని చూసి చేస్తే బాగా అర్థమవుతుంది. ఇది రియల్ మెథడ్ చదువుల్లో. మనం ఏం చేసాం, మన క్లాస్లో ఉండే ముప్పై మంది పిల్లలకి ఒక విషయాన్ని చెప్పేసేసి నేర్చుకోండిరా అన్నాం. దీనికి బదులుగా చాలా మెథడ్స్ ఉన్నాయి, చదువుల్లోనే ఉన్నాయి, బీఈడిలో మనం పాటిస్తున్నామా లేదా అనేది వేరే విషయం. ఎవరైనా నేను ఒక విషయం చెప్తాను, గ్రూప్గా కూర్చొని మీరు నేర్చుకోండి అంటే వచ్చినవాడి దగ్గర నుంచి రానోడు నేర్చుకుంటాడు, పెద్ద పిల్లల దగ్గర నుంచి చిన్న పిల్లలు నేర్చుకుంటారు. ఒకప్పుడు గురుకులాలు ఇవన్నీ అట్లానే జరిగేవి. మనం కూడా మన అన్నయ్య వాళ్ళు వాళ్ళు ఎవరో నేర్పిస్తే మనం నేర్చుకునేవాళ్ళు. దీనికి ఒక పేరుంది టెక్నికల్గా, పియర్ లెర్నింగ్ అంటారు దాన్ని. పెద్ద పిల్లల నుంచి చిన్నపిల్లలు నేర్చుకునే తత్వాన్ని పియర్ లెర్నింగ్ అంటాం. ఈ పద్ధతులను అన్నింటినీ మనం మర్చిపోయాం కన్వీనియంట్గా. వాడిని ఒకటిని కూర్చోబెట్టి రెండు ఒకట్ల రెండు, రెండు రెండు నాలుగు, రెండు తొమ్మిది పద్దెనిమిది, రెండు పదులు ఇరవై అని చెప్పి అర్పించాం. ఉదాహరణకి this is a pen ఉంది, this is a pen ఇరవై సార్లు రాయరా అంటే వస్తుందా? దిస్ అనే దాన్ని తీసుకుని అరే లుక్ ఎట్ here, నేను ఒక దాన్ని చూపిస్తున్నా, this is a pen నేను చూపించాను కదా, మీరందరూ ఒక్కొక్కటి చూపించేసి దిస్ ఉపయోగించి ఒక వాక్యం చెప్పండి రా, create a sentence with the help of this అని చెప్పి టీచర్ అడిగాడు అనుకోండి, అక్కడ ముప్పై మంది పిల్లలుంటే ముప్పై వాక్యాలు వస్తాయి. అట్లా కాకుండా ఇరవై సార్లు రాయరా అంటే ఏమొస్తుంది వాడికి? ఎవరిది పొరపాటు? టీచర్లు పెద్దవాళ్ళు పొరపాట్లు చేసి పిల్లల్ని అరిస్తే ఎట్లా?
అయితే పిల్లలు హుషారు, మొద్దు, మధ్యస్థమైనటువంటిది కేవలం మార్కులే నిర్ణయిస్తాయంటారా?
కంపారిజన్స్ వలన వస్తున్నాయి. ఉదాహరణకి మనం ఎట్లా మాట్లాడతామో మనం కూడా చెప్పుకుందాం. మనం మాట్లాడే పద్ధతి ఎట్లా ఉంటుంది? మా పెద్దమ్మాయి, మా చిన్నమ్మాయి, నా దిగులంతా మా పెద్దమ్మాయిదే, నోట్లో నాలుక లేదు బిడ్డ ఎట్లా బతుకుతుందో. ఈ రకంగా అన్న ప్రతిసారి ఆ బిడ్డ నోట్లో నాలుక లేకుండా పెరిగి పెద్ద అవుతున్న కొద్దీ అదే కంటిన్యూ అవుతుంది. స్కూల్లో కూడా ఈ అమ్మాయి చదవదు, ఈ అమ్మాయి ముద్దు అనేసి ముద్రలేస్తాం. ఇంకో అమ్మాయిని ఎట్లా పెంచుతాం? ఈ అమ్మాయి చిన్నమ్మాయి భలే షార్ప్, వదిలేస్తే మొత్తం adilabad అంతా అమ్ముకొని వస్తుంది అంటాం. ఈ రెండు పొరపాట్లు కదా. వాస్తవంగా మనం ఏమనాలి? మా పెద్దమ్మాయి ఈ పని చేయటం వచ్చు, ఇదొచ్చు, ఇది చేత కాదని చెప్పాలి. మా చిన్నమ్మాయి ఈ పని బాగా చేస్తుంది, ఈ పని చేస్తుంది, ఈ పని చేత కాదని చెప్పాలి. స్కూల్లో టీచర్ కూడా చెప్పాల్సింది అదే. ఈ అమ్మాయి తెలుగు బాగా చదువుతుంది, ఇంగ్లీష్ కొంచెం వెనకబడింది. ఈ అమ్మాయి లెక్కలు బాగా చేస్తుంది, లెక్కలు చేసినంత బాగా ఇంగ్లీష్ నేర్చుకోలేకపోతుంది అని మాట్లాడాలి. ఇట్లా మాట్లాడటం పెద్దవాళ్ళ చేత కాదు, పిల్లల్ని తిడతాం మనం. ఈ పోల్చుకోవటంలోంచే పిల్లలు ఇబ్బంది పడుతున్నారు.
అయితే సాధారణంగా చాలా మట్టుకు విద్యార్థులు లెక్కల సబ్జెక్టులోనే మంచిగా ఉన్నట్లయితే, హుషారు ఉన్నట్లయితే ఆ పిల్లని హుషారు అంటున్నారు. ఒక పిల్లవాడు తెలుగులో హుషారు ఉండొచ్చు, ఒక పిల్లవాడు లెక్కల్లో హుషారు ఉండొచ్చు, ఇంకో పిల్లవాడు ఆంగ్లంలో హుషారు ఉండవచ్చు, కొందరు సైన్స్, సోషల్ అట్లా ఉండవచ్చు. కానీ ఒక రెండు సబ్జెక్టులో హుషారుండి లెక్కల్లో పూరున్నట్లయితే ఆ పిల్లవాడిని పూర్తిగా మొద్దు, చదువులో చాలా వెనుకబడి ఉన్నాడని చెప్పేసి అంటున్నారు. దీన్ని మీరేమంటారు? ఈరోజు లెక్కల ప్రాధాన్యత ఎందుకంత ఎక్కువగా అయిపోయింది?
లెక్కలు నేర్చుకోవడానికి ఒక పద్ధతి ఉంది సార్. లెక్కల టీచర్లు అందరికీ తెలుసు, మర్చిపోయారు వాళ్ళు, చాలామంది మర్చిపోయారు. లెక్కలు నేర్చుకోవడానికి మొట్టమొదటి మెథడ్ కాంక్రీట్ మెథడ్. అంటే ప్రతిదాన్ని చూపించి చెప్పడం. వన్ అంటే నేను ఇందా చెప్పాను, వన్ చూపించి చెప్పాలి. One pen, one book, one nose, one hand. ఇది కాంక్రీట్ మెథడ్ అంటాడు. సెమీ కాంక్రీట్ మెథడ్ అని తర్వాత ఉంది. అదేంటది? వన్ బుక్ అన్నామనుకోండి, బుక్ అనే బొమ్మను అక్కడ ఉంచినామంటే, అంటే ఒక వస్తువు బదులు దాని బొమ్మను కానీ అక్కడ పెట్టినామంటే సెమీ కాంక్రీట్ అంటాం. ఈ రెండు మెథడ్స్ మీరు నేర్చుకున్నప్పుడు కానీ ఇప్పుడు నేర్పిస్తున్న పద్ధతిలో కానీ ఉన్నాయేమో మీరు చెక్ చేయండి. నాకు కనిపించినంత వరకు లేవు. ఏం చేస్తున్నాం మనం? ఊహించి చెప్పేదాని దగ్గరికి వెళ్తున్నాం. ఊహించి చెప్పేది ఆఖరి మెథడ్. వాస్తవంగా లెక్కలు నేర్పించేది ఏంటంటే ఊహించటాన్ని. ఎక్స్ అనుకో, వై అనుకో, ఏ నుంచి బికి దూరం ఉందనుకో, దాన్ని ఒకటి రెండు మూడు నాలుగు తొంభై తొమ్మిది వంద అంటున్నాం. బహుశా ఇవాళ్ళేమో one two three four five six ninety nine hundred అంటున్నాం. ఇది అబ్స్ట్రాక్ట్ మెథడ్ అంటారు. ఈ అబ్స్ట్రాక్ట్ మెథడ్ని ఒకటో తరగతిలో నేర్పించాం. అంటే అన్నప్రాసన నాడు ఆవకాయ పెట్టినట్టు ఒకటో తరగతిలో నేర్పించాం.
అయితే
పిల్లాడు డల్లర్ కాక క్లవర్ ఎట్లా అవుతాడు?
అయితే ఇప్పుడు ఈ లెక్కలన్నా కొంతమందికి ఆంగ్లమన్నా భయం ఎక్కువగా ఉంటుంది. ఎందుకు కావచ్చు సార్?
మనం ప్రాక్టికల్గా నేర్పించట్లేదు కాబట్టి. ప్రాక్టికల్గా నేర్పించడం అంటే చూపించి నేర్పించడం అంతే.
అక్కడ బోధనా లోపాలు.
బోధనా లోపం లేదా పియర్ లెర్నింగ్ ఇట్లాంటి వాటిని చూపించి నేర్పించడం, రకరకాల కన్సెప్చువల్ అంటాం కదా, ఆ కన్సెప్ట్ నేర్పించడం. మనం కంటెంట్ నేర్పిస్తున్నాం. I am a boy, I am a boy ఇరవై సార్లు రాయిస్తున్నాం. దానికి బదులుగా కన్సెప్ట్ నేర్పించేటైతే డిఫరెంట్ కాదు.
అయితే చాలామంది తల్లిదండ్రులు ఏం చేస్తారంటే పిల్లల్ని బడికెళ్ళి రాగానే వెంటనే ట్యూషన్ పంపిస్తుంటుంటారు. ఇది కరెక్ట్ అంటారా?
అదే ట్యూషన్ ఎందుకు? వాడు ఏం చేస్తాడు? ట్యూషన్లో జరుగుతున్న జనరల్గా జరిగేది ఏంటి? పిల్లలకి హో స్కూల్లో ఇచ్చిన హోంవర్క్ని చేయించడానికి ట్యూషన్ సెంటర్స్ మొదలైనవి. దానికంటే భిన్నంగా అమ్మగాని నాన్నగాని కూర్చోగలిగితే ఒక అరగంట సేపు వేరే చిన్న చిన్న కథలు చెప్పడం, ఈవెన్ సబ్జెక్ట్ని కూడా సైన్స్ని, సోషల్ని, తెలుగుని, ఇంగ్లీష్ని, లెక్కల్ని కూడా కథల కింద మార్చొచ్చు, కథలుగా మార్చి చెప్పొచ్చు. ఏమాత్రం చిన్న చదువు ఉంటే చాలు. నాన్న నేను నేను ఎప్పుడో చదువుకున్నాను, వాళ్ళ అమ్మ అట్లా అంటే చాలు, ఎప్పుడో చదివాను నేను, నీలాగా నాకు రాదమ్మా, నువ్వు ఇవాళ నేర్చుకుందేంటో నాకు చెప్పరా అని అడిగితే ట్యూషన్ కంటే అద్భుతమైన రిజల్ట్స్ ఇక్కడికి వస్తాయి. అంటే వాడు విన్నదాన్ని మనకి చెప్పడం. ఇది నిజంగా ఏమవుతుంది, ఇవాళ మనం మాట్లాడుతున్న రివిజన్ అంటే ఇదే, రీవిజన్, మళ్ళీ చూడటం, పంచేంద్రియాలకి పనిపెట్టి చూడటం. ఆ పని జరగట్లే ట్యూషన్లో కానీ స్కూల్లో కానీ. రివిజన్ జరగటం అంటే పంచేంద్రియాలకి పని పెట్టాలి, సెన్స్ ఆర్గాన్స్కి పని పెట్టడం. అది మనం అడిగితే పిల్లలు చెప్పగలిగితే, ఇంటరాక్టివ్గా జరిగితే అది చాలా అద్భుతంగా జరుగుతుంది. అట్లాంటి ట్యూషన్ సెంటర్స్ ఉన్నాయా?
ఇంకోటి ఏంటంటే చాలామంది పేరెంట్స్ చేసే కంప్లైంట్ ఏంటిదంటే బడికి రాగానే మా పిల్లడు అసలు ఏం రాస్తలేడు, ఏం చదువుతలేడు అంటుంటారు. వాళ్ళకి ఏం చెప్తారు?
నేను అనేది అదే, ఏదన్నా కారం పెడితే తినని వాడు ఐస్ క్రీమ్ అంటే తినే పిల్లలు ఉన్నారు కొంతమంది.
అవును.
ఇష్టం, అది ఒక్కొక్కళ్ళకి ఒక్క ఇష్టం ఉంటుంది. ఐస్ క్రీమ్ తిన్నంత బాగా ఆ కారం ఎందుకు తినలేదు వాడు? కారం అంటే ఇష్టం లేదు, ఐస్ క్రీమ్ అంటే ఇష్టం ఉంది. అంటే ప్యాలెటబుల్గా ఉండటం అంటాం. అంటే తినటానికి రుచిగా ఉండేట్టు, వినటానికి రుచిగా ఉండేట్టు, చేయటానికి రుచిగా ఉండేట్టు మనం తయారు చేసుకోవాలి మనం చేసే పనులని. చదువు అట్లా రుచిగా ఉందా? నేను అక్కడికి వెళ్తే నన్ను భయపెట్టేట్టు నా చుట్టూ ఉన్న పరిస్థితులు ఉన్నప్పుడు నేను ఎలా చదువుతాను? మీరు ఇదే అంటే మనం ప్రతిదానికి పాశ్చాత్య దేశాలను అమెరికాని ఇంగ్లాండ్ని చూపిస్తాం. అక్కడ జరుగుతున్నది ఏంటి? నర్సరీ ఎల్కేజీలో లైబ్రరీ ఉంటుంది. నర్సరీ నుంచి లైబ్రరీ రిలేటెడ్ యాక్టివిటీస్ ఉంటాయి. వాడు నర్సరీ పిల్లాడు కూడా పుస్తకాలు మోసుకొని వెళ్లాల్సిన పనిలే. వాడు అక్కడ లైబ్రరీ ఉంటుంది, డిజిటల్ కానీ మాన్యువల్ కానీ. వాడు లైబ్రరీలో కూర్చొని వాడికి అవసరమైన వాటిని తీసుకొని చదువుకొని నేర్చుకొని వాడు పోవచ్చు. అక్కడ ఉండే ప్రాజెక్ట్ వర్క్స్ ఆరో తరగతి ఏడో తరగతి పిల్లలు కూడా ప్రాజెక్ట్ వర్క్స్ ఎట్లా ఉంటాయంటే యూనివర్సిటీ స్థాయిలో ఉంటాయి. వీడంతటి వీడు చేసి నేర్చుకోవాలి.
ఈ రకమైన పద్ధతుల్ని మనం తెచ్చుకోవచ్చా? తెచ్చుకోవచ్చు. అవకాశం ఉందా? అవకాశం ఉంది. మెట్లెక్కించాలి, మనం పిల్లల్ని మెట్లెక్కించాలి. దానికి ఉపయోగపడేది లైబ్రరీ. మన ఇళ్లల్లో కానీ స్కూళ్లల్లో కానీ లైబ్రరీ అనే దాన్ని మనం ఇచ్చామా? అవకాశం ఇచ్చామా? పిల్లలకి కథలు చెప్పడం అట్లాంటి అలవాట్లు మనం చేశామా? బళ్ళో పాటలు కానీ రైమ్స్ కానీ నేర్పిస్తున్నామా? ఇళ్లల్లో పాటలు కానీ రైమ్స్ కానీ నేర్పిస్తున్నామా? ఇవన్నీ నేర్చుకుని పిల్లలు ఏం చేస్తారు? వాడు ఎదురుగా సినిమా కనపడితే సినిమాలో ఉన్న పాటలు అమ్మడు లెట్స్ కుమ్ముడు ఉంటే దాన్నే పాడతాడు. వాడు తప్పంటున్నామని చిన్నప్పుడు వాడు పాడితే ఎంకరేజ్ చేస్తున్నాం, పెద్ద అయిన తర్వాత వాడు ఆ పాట పాడితే తంతున్నాం, ఎదవా నువ్వు చెడిపోయావని.
సి.ఎ ప్రసాద్ గారు చక్కని సలహాలు సూచనలు అందించినందుకు మీకు నమస్కారం, ధన్యవాదాలు.
నమస్కారం.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.